శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఇంతటి అద్భుతమైనటువంటి ప్రార్థనని, భావాన్ని, గురువు యొక్క గొప్పతనాన్ని, గురువుని త్రిమూర్తి స్వరూపంగా భావించాలి. అంతకంటే ఎక్కువైన ఆదిదైవమైన, అన్నిటికీ మూలకారణమైన పరబ్రహ్మ చైతన్యంగా భావించాలి అని చెప్పిన సనాతన ధర్మంలో మనం పుట్టాం. అదొక అదృష్టం. గురు సంప్రదాయం, గురువును దైవంగా భావించి ఆరాధించటం, సేవించటం, గురువుకు సర్వస్వ శరణాగతి చేయడం, గురువు ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొంది ఈ మానవ జన్మ పరమార్థాన్ని సాధించటం, దీన్ని మన సనాతన ధర్మం చెప్పినంత గొప్పగా మరి ఏ దేశంలో కూడా ఏ మతం వాళ్ళు కూడా చెప్పలేదు. అసలు గురు సంప్రదాయమే మన దేశంలో పుట్టింది. అందుకనే గురువుకు అంతటి ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. గురువు అంటేనే జ్ఞానస్వరూపుడు, జ్ఞానస్వరూపం అంటే పరబ్రహ్మ, పరబ్రహ్మ మాత్రమే జ్ఞానస్వరూపం. ఆ పరబ్రహ్మే మానవులను ఉద్ధరించటానికి గురుస్వరూపంగా భూమి మీద అవతరించింది కాబట్టి ఈ గురువును ఆ పరబ్రహ్మతో పోల్చటం జరిగింది. ఈ గురువుకు కులమతాలతో సంబంధం లేదు.
అజ్ఞానంలో ఉన్నవారికి అజ్ఞానంలో ఉన్నంతవరకే ఈ కులం, మతం, ఆచారం, సంప్రదాయాలు, కట్టుబాట్లు అన్నీ కూడా. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత కులాలు, మతాలు, ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు ఏమీ ఉండవు. అన్నీ దాటితేనే ఆత్మజ్ఞానం. ఆత్మ అన్నిటికీ అతీతంగా ఉంది, శరీరానికి కూడా అంటకుండా ఉంది. దానివల్లే శరీరానికి చైతన్యం వస్తున్నా, శక్తి వస్తున్నా అది ఆత్మకు అంటకుండానే ఉంది. అదే దాని గొప్పతనం. కాబట్టి అవధూతలను చూసినప్పుడు మనకు వారు ఏ సంప్రదాయానికి కట్టుబడ్డట్టుగా కనపడరు, ఏ ఆచార వ్యవహారాలు వారి దగ్గర కనపడవు, కనీసం మానవుల్లాగా కూడా వాళ్ళు ఉన్నట్టుగా జీవిస్తున్నట్టుగా కనపడదు. ఒక పిచ్చివాళ్ళలాగా, ఒక తీవ్రమైనటువంటి పద్ధతుల్లో, ఎవరికీ అర్థం కాని పద్ధతుల్లో, ఎవరు తిననివి తింటూ, ఎవరు చెయ్యని పనులు చేస్తూ, ఎవరు నివసించలేని ప్రదేశంలో నివసిస్తూ అన్నిటికీ అతీతంగా ఉంటారు. అయినా వారిని సాక్షాత్తు దత్తస్వరూపంగా భావించి పూజించే సంప్రదాయం మన భారతీయులది. ఆ విధంగా దత్తాత్రేయ స్వామి వారు అవధూత సంప్రదాయాన్ని వారే ప్రవేశపెట్టారు కాబట్టి, వారే చూపించారు కాబట్టి అవధూతల్ని దత్తస్వరూపంగా భావిస్తారు. వారు ఏం చేసినా వాటి అర్థాలని అపార్థాలుగా భావించరు. వారు ఎందుకు చేస్తున్నారు అలా అని ప్రశ్నించరు. అలా అని పిచ్చివాళ్ళు చేసే పనులన్నీ అవధూతలేనా, పిచ్చివాళ్ళు కూడా అవధూతలేనా అనుకోమంటారంటే కాదు. అవధూతకు పిచ్చివాడికి తేడా గ్రహించగలిగితేనే నువ్వు భక్తుడివి అవుతావు, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తున్న వాడివి అవుతావు. ఆ తేడా తెలుసుకునే జ్ఞానం నీకు లేకపోతే నీకు అవధూతలతో అవసరం లేదు. పిచ్చివాళ్ళైనా అవధూతలైనా నీకు ఒకటే, వారితో నీకు పని లేదు, నీ మార్గంలో నువ్వు ప్రయాణం చేయొచ్చు. అవధూతకు పిచ్చివాడికి తేడా ఏంటంటే, పిచ్చివాడు ఎప్పుడూ పిచ్చివాడిగానే ఉంటాడు. కానీ అవధూత కొన్ని సందర్భంలో మాత్రమే పిచ్చివాడుగా ఉంటాడు. కొన్ని సందర్భాలలో తనని శ్రద్ధాభక్తులతో గమనిస్తూ, తనని ఆశ్రయించాలని తాపత్రయపడుతూ, తన అనుగ్రహం కోసం ఎవరైతే వేచి చూస్తూ ఉంటారో వారి విషయంలో మాత్రం అవధూత బయటపడతాడు. తనలోని జ్ఞానాన్ని వ్యక్తపరుస్తాడు, తనలో ఉన్న శక్తిని వ్యక్తపరుస్తాడు. అప్పుడు వారికి ఆయన అవధూత అని తెలుస్తుంది. అతను లోకానికి ప్రచారం చేస్తాడు. ఆ ప్రచారాన్ని నమ్మి ఎవరైతే వారి దగ్గరికి వస్తారో, శ్రద్ధాభక్తులతో వారిని ఆశ్రయిస్తారో వారికి కూడా వారి అనుగ్రహం లభిస్తుంది.
అలా కాదు, వాళ్ళు పిచ్చివాళ్ళే, పిచ్చి చేష్టలు చేస్తున్నారు, వాళ్ళు మాంసాహారం తిన్నారు, వాళ్ళు గంజాయి తాగారు, వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, బూతులు తిడుతున్నారు, అక్కడే మలమూత్రాలు విడుస్తున్నారు, ఆ బురద పక్కనే కూర్చుంటున్నారు, పెంట పక్కనే కూర్చుంటున్నారు, వాళ్ళేమి అవధూతలు, వాళ్ళేమి గొప్పవాళ్ళు, వాళ్ళేమి గురువులు అనుకునే అహంకారులు ఉంటారు కదా, వారికి వారు అర్థం కారు, వారిని వారు దగ్గరికి కూడా రానివ్వరు. కాబట్టి అవధూతలను అవగతం చేసుకోవడం, అర్థం చేసుకోవడం, అర్థం చేసుకున్న తర్వాత వారిని ప్రేమించటం, ఇవన్నీ కూడా పూర్వజన్మ సంస్కారాలను బట్టి వచ్చే గొప్ప ఆధ్యాత్మిక లక్షణాలు. కాబట్టి అవధూతలు అందరికీ అర్థం కారు. ఒక్కసారి అవధూత దర్శనం కలిగినా, ఒక్కసారి అవధూత అనుగ్రహం కలిగినా నీ జన్మ జన్మల పాపకర్మలు తొలగిపోతాయి. నువ్వు చక్కటి ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశిస్తావు. నిన్ను పట్టి పీడిస్తున్న అజ్ఞానం నశిస్తుంది. నీ జీవితంలో ఒక గొప్ప మార్పు సంభవిస్తుంది, గొప్ప ఆనందం ప్రవేశిస్తుంది. అందుకనే అవధూతలకు అంత ప్రాధాన్యత. దేవతలు కూడా అవధూతలను గౌరవిస్తారు. అవధూత అంటే సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడు. అంత గొప్ప తనం అవధూతలకు ఉంటుంది. అవధూతలు, సిద్ధులు, గురువులు, యోగులు వీరందరూ కూడా మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి సకల శాస్త్రాలు నేర్చుకున్న వాళ్ళు, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు చదివి నలుగురికి బోధించే వాళ్ళకంటే కూడా కొన్ని వేల లక్షల రెట్లు గొప్పవాళ్ళు. అది ఈ వేద పురాణాలు చదివిన వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు బాబా లాంటి వారిని, గజానన మహారాజు లాంటి వారిని, తాజుద్దీన్ బాబా లాంటి వారిని కూడా కులమతాలకు అతీతంగా వారిని గౌరవించటం, పూజించటం, వారి నామాన్ని ఉచ్చరించటం, వారి గురించి ప్రజలకు తెలియచెప్పడం చేస్తూ ఉంటారు. వారికి అది అర్థమవుతుంది కాబట్టి. కానీ మిడిమిడి జ్ఞానంతో కులమతాలనే ద్వేషాలను మనసులో పెట్టుకొని, అహంకారాన్ని మది నిండా నింపుకొని, మేము కూడా జ్ఞానులమే, మేము కూడా భక్తులమే, మేము సనాతన రథసారథులం, సనాతన ధర్మాన్ని మేము కాపాడతాం అని వచ్చే వాళ్ళకి అవధూతలు కాదు కదా, సనాతన ధర్మమే అర్థం కాదు. ఎందుకంటే సనాతన ధర్మం కూడా ఆత్మజ్ఞానానికి సంబంధించిందే.
ఆత్మజ్ఞానం అంటే సకల ప్రాణికోటిలో సమానంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ ఆత్మతత్వాన్ని గ్రహించి అన్నిటినీ సమానంగా చూస్తూ అంతటా దాన్నే చూస్తూ ఉండగలగడమే ఆత్మజ్ఞానం. అటువంటి సమున్నతమైన ఆత్మజ్ఞానాన్ని మన సనాతన ధర్మం ప్రసాదించింది కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు అని సర్వలోకాలను సకల ప్రాణికోటిని క్షేమంగా ఉండాలని భగవంతుని ప్రార్థించిన ఏకైక మతం మన హిందూ మతం, మన సనాతన ధర్మం. మన మతంలో వాడైతే వాడు ఎంత దుర్మార్గుడైనా, ఎంత పాపాత్ముడైనా, ఎంత అజ్ఞానైనా ఓకే, మేము గొప్పవాళ్ళమే అనుకుంటూ పరమతంలో పుట్టినంత మాత్రాన వారు ఎంత మంచి వాళ్ళైనా, ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత మానవతావాదులైనా, సమతావాదులైనా వారందరూ కూడా చెడ్డవారే, వారిని ద్వేషించాలి అనుకునేవాడు సనాతన ధర్మానికి సంబంధించిన వాడు ఎలా అవుతాడు? సనాతన ధర్మాన్ని వాడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడు? కాబట్టి సనాతన ధర్మాన్ని అర్థం చేసుకోవాలన్నా ఆచరించాలి. ముందు సనాతన ధర్మాన్ని అర్థం చేసుకొని ఆచరించాలి. అలా ఆచరించిన వాళ్ళే గొప్ప సన్యాసులుగా, స్వామీజీలుగా, మహాత్ములుగా గుర్తించబడ్డారు, గుర్తించబడతారు. దురదృష్టం ఏమిటంటే ఒక 20-30 సంవత్సరాల క్రితమో లేదా 40 సంవత్సరాల క్రితమో అన్ని మతాలు సమానమే, అందరూ అన్నదమ్ముల కలిసిమెలిసి జీవించాలి, కులమతాల గోడలు కూల్చి మానవత్వమే ప్రధానంగా భావించి అందరం మంచిగా జీవించాలి అనే వాళ్ళని మహాత్ములుగా భావించేవారు, గొప్ప వాళ్ళుగా భావించేవారు. అలా చెప్పేవాళ్ళని సంఘ సంస్కర్తలుగా భావించేవారు. దురదృష్టం కొద్దీ ఇప్పుడు అందరూ సమానమే, అన్ని మతాలు మంచినే బోధించాయి, సబ్కా మాలిక్ ఏక్ హై, అన్ని మతాల వారు ఆరాధిస్తున్న దైవం ఒకే పరమాత్మకు సంబంధించిన వేరే వేరే రూపాలు అని చెప్పేవాళ్ళు ఈ కాలంలో సనాతన ధర్మానికి, హిందూ మతానికి వ్యతిరేకులుగా కనిపిస్తున్నారు, వ్యతిరేకులుగా ప్రచారం చేస్తున్నారు. వారిని కొట్టండి, తిట్టండి, అవమానించండి అని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. అటువంటి వాళ్ళని కూడా అనుసరించే వాళ్ళు కూడా తయారవుతున్నారు. ఎట్టుపోతుంది సమాజం? 21వ శతాబ్దంలో కూడా కులాలు మతాలు అంటూ ద్వేషించుకుంటూ, ఒకరిని ఒకరు తిట్టుకుంటూ, కొట్టుకుంటూ, చంపుకుంటూ జీవించాలి అనే ఒక అనాగరిక సమాజం వైపు మనం ప్రయాణం చేయటం అది ఏ విధమైన నాగరికత అవుతుందో తెలియదు.
అందరూ చదువుకున్న వాళ్ళే, ఇలాంటి పనులు చేస్తున్న వాళ్ళందరూ కూడా. ఆదర్శ భావాలు పూర్తిగా అంతరించిపోయాయి. ఈర్ష్యాద్వేషాలు పెచ్చిరిల్లుతున్నాయి. సబ్కా మాలిక్ ఏక్ అని బాబాగారు ఒకరే చెప్పారా? బాబా చెప్పిన దాన్ని ఆనాడే ఆయన కంటే ముందు రామకృష్ణ పరమహంస గారు చెప్పారు కదా. నలుగురు ఒక నీటి కొలంలో నీళ్లు తాగుతూ ఉన్నారు, నాలుగు మతాల వారు. ఒకడేమో నేను తాగుతున్నది వాటరు అంటున్నాడు, ఒకడేమో నేను తాగుతున్నది నీళ్ళు అంటున్నాడు, ఒకడేమో నేను తాగుతున్నది పానీ అంటున్నాడు. ఆడ ఉన్న పదార్థం ఒక్కటే, కానీ వీడి మతాచారంగా వీడి భాషను అనుసరించి వాడు దానికి ఒక పేరు పెట్టాడు. ఆ పేరులో ఉన్న తేడాన్ని చూసుకొని నా పేరే కరెక్టు, నేనే కరెక్ట్ అంతా అనుకుంటున్నారు. అక్కడ ఉన్న పదార్థం ఒక్కటే అన్నాడు. ఇదే కదా సబ్కా మాలిక్ ఏక్ అంటే. ఈ ఇద్దరూ చెప్పిన జ్ఞానాన్ని పట్టుకున్న మహాత్మా గాంధీ రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నామ్ అన్నాడు. ఓ రామచంద్ర, ఈశ్వరుడు అయినా నీవే, అల్లా అయినా నీవే అన్నాడు. అన్నందుకు ఆయన మహాత్ముడయ్యాడు. అలా అన్నందుకే ఆయన చంపేశాం. అటువంటి ఈ ప్రపంచంలో రామ అంటే నచ్చని వాడొకడు, అల్లా అంటే నచ్చని వాడొకడు, సాయిబాబా అంటే నచ్చని వాడొకడు. దేవుళ్ళ పేరుతో కూడా ద్వేషించుకోవడం, కొట్టుకోవడం, అది ఏ విధమైన జ్ఞానం అవుతుందో, అది ఏ విధమైన ఆధ్యాత్మిక మార్గం అవుతుందో, ఆ మార్గంలో మనం ఏం సాధిస్తామో ఎవరు ఆలోచించట్లేదు. కాబట్టి కాలం మారిపోయింది. విపరీతమైనటువంటి బుద్ధులు పుట్టుకొస్తూ ఉన్నాయి. చివరిగా చెప్పేది ఏంటంటే, గురువుకు కులమతాలతో సంబంధం లేదు. జ్ఞానం పొందిన వాళ్ళని ఎవరినైనా గురువుగా స్వీకరించవచ్చు. మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే వారిని ఎవరినైనా గురువుగా భావించవచ్చు. ఇది ఏదో మనం చెప్పుకునేది కాదు, సాక్షాత్తు ఆదిశంకర భగవత్పాదుల వారే నిరూపించారు. తన అజ్ఞానాన్ని తొలగించినటువంటి చండాలుని పాదాల మీద పడి గురువుగా భావన చేశారు. కాబట్టి జ్ఞానానికి గురువుకి కులమతాలతో సంబంధం లేదు.
ఎవరిని ఎవరైనా స్వీకరించవచ్చు. అలా స్వీకరించిన గురువుని నువ్వు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా భావించమని మన సనాతన ధర్మమే మనకు చెప్పింది. కాబట్టి మన గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించుకోవచ్చు, మనం భావిస్తున్నాం. అలా భావించమనే జ్ఞానాన్ని కూడా సాయినాథుల వారే మనకిచ్చారు. సనాతన ధర్మం చెప్పిన జ్ఞానాన్నే వారు మనకిచ్చారు. కాబట్టి బాబా గారిని మనం త్రిమూర్తి స్వరూపంగా భావిస్తున్నాం, ఎందుకంటే ఆయన మన గురువు కాబట్టి. దీంట్లో అనౌచిత్యం ఏమీ లేదు, తప్పు ఏమీ లేదు. సనాతన ధర్మం చెప్పిందే చేస్తున్నారు. కాకపోతే ఇంకా అదృష్టం ఏంటంటే బాబాని ఆయన నిరంతరం అల్లా మాలిక్ అల్లా మాలిక్ అన్నాడు. కానీ సాయి భక్తులు ఎవ్వరు కూడా అల్లా మాలిక్ అనరు, అనట్లేదు. ఇంతకు ముందు ఎవరు అనలేదు, ఇప్పుడు ఎవరు అనట్లేదు, ఇక ముందు కూడా ఎవరు అనరు. ఎందుకంటే బాబాగారు అల్లా మాలిక్ ఎందుకన్నారో అది ఆయనకు తెలుసు, ఆయన స్థాయి వాళ్ళకు తెలుసు. కానీ ఆయనను ఆశ్రయించిన హిందువుల్ని కూడా అల్లా మాలిక్ అనండి ఆయన చెప్పలా. మనమైతే చెప్తాం, మనం ఏ గురువుని ఆరాధిస్తున్నామో ఆ గురు సంప్రదాయంలో ఉన్న నామస్మరణని మనం చెప్తాం, చేయిస్తాం కూడా. కానీ బాబా తాను అల్లా మాలిక్ అన్నాడే కానీ తన దగ్గర వచ్చిన హిందువులందరినీ వారి వారి ఇష్టదైవాల్ని స్మరించుకోమన్నాడు. మేఘశ్యాముడికి శివుడు అంటే ఇష్టం కాబట్టి శివలింగాన్ని ఇచ్చి, ఇదిగో శివుడు వచ్చాడు, ప్రతిష్ఠించుకో, హాయిగా ఆరాధన చేసుకో అన్నాడు. అలాగే ఖండోబా పూజారి అయిన మహల్సాపతికి ఖండోబా దేవుణ్ణి ఆరాధించడం కానీ, ఖండోబా యాత్ర చేయడానికి కానీ ఆయనే ప్రోత్సహించి పంపించేవాడు. భాగవతాన్ని ఇష్టపడే వాళ్ళకి భాగవతాన్ని ఇచ్చి పారాయణం చేయమని చెప్పేవాడు. రామాయణాన్ని ఇష్టపడేవారిని రామాయణం చదివి రాముణ్ణి ప్రార్థన చేసుకోమనేవారు. ఆయన కూడా అప్పుడప్పుడు రామనామస్మరణ చేసేవాడు. రామనామం యొక్క పవిత్రతను అర్థమయ్యేలా అందరికీ అనుభవాలు ఇచ్చేవాడు. అలా ఖురాన్ చదువుకుంటామంటే ముస్లింలు ఖురాన్ చదువుకునేవారు అనేవాడు. అలా మీ మీ మతాచారాల్ని, మీ మీ ఇష్టదైవాల్ని మీరు ఆరాధించుకుంటూ, సేవించుకుంటూ, పారాయణ చేసుకుంటూ ఆ మార్గాల్లో ప్రయాణం చేసి తరించండి. ఎందుకంటే రామ్ రహీం ఇద్దరేం వేరు కాదు. కాబట్టి మీరు తగువులు ఆడుకోవద్దు, నా దైవం ఎక్కువని, నా దైవం ఎక్కువని. మీకు తెలియదు, మీరు అమాయకులు, పిల్లలు. కానీ వారిద్దరూ కూడా ఒక్కటే అయిన ఆ పరబ్రహ్మ యొక్క ప్రతిరూపాలు అనే సత్యాన్ని తెలియచెప్పి అందరి అజ్ఞానాన్ని తొలగించి అందరికీ పరమత సహనాన్ని ప్రసాదించి అన్నదమ్ములా జీవించే ఏర్పాట్లు చేశాడు. కాబట్టే హిందూ ముస్లింలు ఇద్దరూ కలిసి శ్రీరామనవమిని, ఉరుసు ఉత్సవాన్ని ఆనందంగా కలిసిమెలిసి అన్యోన్యంగా జరుపుకున్నారు.
భేదాలను తొలగింపచేసి, శత్రుత్వాన్ని నశింపచేసి, వారి మధ్య ప్రేమను ఉద్ధరించి కలిసిమెలిసి అన్నదమ్ములుగా జీవించేలా చేసేవాడు కదా మహాత్ముడంటే. భేదాలను పెంచి, ద్వేషాలను పెంచి, ఒకరినొకరిని తన్నుకునేలా చేసి, చంపుకునేలా చేసి సమాజాన్ని అశాంతిమయం చేసేవాళ్ళ సనాతన ధర్మం గురించి చెప్పేది, సనాతన ధర్మాన్ని కాపాడేది. మన చరిత్ర చెప్పట్లేదా? మతాల పేరు మీద ఎన్ని మారణహోమాలు జరిగాయి. ఒకే మతంలో ఉన్నటువంటి వైష్ణవులు, శైవులు ఎంత ద్వేషించుకున్నారు, ఎన్ని దురాఘాతాలు చేసుకున్నారు, సమాజాన్ని ఎంత అస్తవ్యస్తం చేశారు. ఒకరిని ఒకరు చంపుకొని ఎంతమంది హిందూ సోదరులు నశించిపోయారు. తిరిగి ఆదిశంకర భగవత్పాదులు వచ్చి కదా శివకేశవుల్లో భేదం లేదని చెప్పి మనందరినీ కలిపింది. ఇప్పుడు హిందూ ముస్లింలలో ఆ భేదభావాలు ఉన్నాయి కాబట్టి వారిని కలపడానికి భగవంతుడు ఒక అవతారంతో వచ్చి రెండు మతాచారాలను తాను ఆచరించి ఇద్దరిని కలిసిమెలిసి జీవించమని చెప్తే అది తప్పైపోయింది. ఆయన దుర్మార్గుడైపోయాడు. ఎలాగైనా ఆయన ప్రబోధాలు సమాజానికి అందకుండా చేయాలి, ఆయనకు ఒక మతం అంటగట్టి హిందువుల నుంచి దూరం చేయాలి. దానివల్ల ఏమొస్తుంది? హిందూ ముస్లిం భేదాలు పెరిగి మళ్ళీ చంపుకోవడం, ఇద్దరు నశించడం. హైదరాబాద్లో జరిగిన మత కల్లోల వల్ల ఎవరికి మేలు జరిగింది? బొంబాయిలో జరిగిన మత కల్లోల వల్ల ఎవరికి మేలు జరిగింది? ఎప్పుడైనా ప్రేమతో మాత్రమే శాంతి స్థాపించబడుతుంది, సమభావంతో మాత్రమే శాంతి స్థాపించబడుతుంది. ఈ సత్యాన్ని మహాత్ములు, అవతార పురుషులు మనకు చెప్పారు. మనం కాస్త మనసు పెట్టి ఆలోచిస్తే అన్నీ తెలుస్తాయి. కాబట్టి బాబాగారు లాంటి సమతావాదిని, ప్రేమ స్వరూపుణ్ణి కులమతాలతో చూసి లేని మతాన్ని అంటగట్టి హిందూ సమాజాన్ని మరొకసారి ఇబ్బందులకు గురి చేయొద్దని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరామ్.